vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకు, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు మీరు వాచ్ చేయొచ్చు. అంతేకాకుండా మీరు ఎలాంటి సమస్య బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలను మేము అందిస్తాం. ఈరోజు మనం ముఖం పైన వచ్చేటువంటి నలుపు, తెలుపు, ఎరుపు మూడు రకాలైనటువంటి మచ్చలతో చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇది వారి అందానికి ఒక మచ్చగానే ఉంటుంది. అయితే చాలామంది ముఖం కూడా ముడతలుగా మారడము, గ్లోయింగ్ అనేది లేకపోవడం వల్ల బాధపడుతూ ఉంటారు. అయితే స్త్రీలకు ఇది చాలా ముఖ్యమైన అంశం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా స్త్రీలలో 14 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల మధ్యలో ఇవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. దీనికి కారణం దుమ్ము, ధూళి, చెమట, అంతేకాకుండా కొన్ని హార్మోన్ల లోపం వల్ల కూడా ఇలా కలుగుతుంటుంది. అయితే వీటన్నిటి కొంతమందికి చాలా చిన్న వయసులోనే, అంటే దాదాపు 17, 18, 19 సంవత్సరాలు, అంటే యుక్త వయసు పెళ్ళిడికి వచ్చే సమయంలోనే ముఖం మీద ముడతలు రావడం, ఫేర్ గ్లో అనేది తగ్గిపోవడం, దీని కొరకు బ్యూటీ పార్లర్లో ఉండి తిరగడం. సో బ్యూటీ పార్లర్కి వెళ్తే టెంపరీగానే ఉంటుంది కానీ పర్మనెంట్గా అయితే గ్లో అనేది రాదు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది మీకు పర్మనెంట్ గ్లోని ఇవ్వడానికి దాదాపుగా 90% ఇది ఉపయోగపడుతుంది. సో అదేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ముల్లంగి. ముల్లంగిలో ఎన్నో రకాలైనటువంటి ఔషధ గుణాలు ఉంటాయి. ఇవి శరీరంలో బ్లడ్ ప్రెషర్ని కానివ్వండి, లేదంటే చక్కెరను కానివ్వండి, అన్నింటినీ కూడా తగ్గించడానికి ఇది ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. అంతేకాకుండా గుండె సంబంధించిన వ్యాధులను కూడా నయం చేయడానికి ముల్లంగిని వాడతారు. వెంట్రుకలు కూడా పుట్టడానికి, అంటే చాలామందికి బట్టతల కొత్తగా వస్తూ ఉంటుంది చూసారా, అంటే యుక్త వయసులోనే, అంటే వెంట్రుకలు ఊడిపోయి ఆ ప్లేస్లో వెంట్రుకలు పుట్టకుండా, అలాంటి వారు దీన్ని సగానికి కోసి దాన్ని ఆ బట్టతల పైన కనుక బాగా, అంటే ఎక్కడైతే వెంట్రుకలు ఊడిపోయినా అక్కడ బాగా రుద్ది రబ్ చేసి తెల్లారే కనుక మనము తలస్నానం చేస్తూ ఉంటే, ఇలా చేస్తుంటే అది కొద్ది రోజుల్లోనే మళ్ళీ మనకు ఊడిపోయిన చోట కొత్త వెంట్రుకలు దట్టంగా మారడం అనేది కూడా జరుగుతుంటుంది. సో ఇప్పుడు మన టాపిక్ అది కాదు. సో ఈ మొటిమల్ని, అంటే ఈ మచ్చల్ని, తెలుపు, ఎరుపు, నలుపు, ముడతల్ని ఇవన్నీ తగ్గించడానికి చిట్కా తెలుసుకుందాం. ఈ ముల్లంగిని ముక్కలు ముక్కలుగా తురిమి దీన్ని గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసి ఒక పేస్ట్ లాగా తయారు చేసుకొని, వీలుంటే దీనిలో కొద్దిగా పసుపు కూడా వేసుకోవచ్చు, అది కూడా మంచి యాంటీబయాటిక్ కూడా పనిచేస్తుంది. ఇలా పేస్ట్ లాగా తయారు చేసిన ఈ ముల్లంగిని ముఖం మీద అప్లై చేయాల్సి ఉంటుంది. సో ఇలా ఫేషియల్ లాగా ముఖం మీద రాత్రి పడుకునే ముందు అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని పడుకొని తెల్లారి లేచిన తర్వాత ఆరిపోయాక గోరువెచ్చని నీళ్ళతో కనుక మనం ముఖం వాష్ చేస్తూ ఉంటే, మీరు ఏదైతే మీరు శాశ్వతంగా తగ్గించాలి అనుకుంటారో, అంటే నల్ల మచ్చలు కానివ్వండి, తెల్ల మచ్చలు కానివ్వండి, ఎరుపు కానివ్వండి, ఇలా ముఖం మీద ఉన్న అన్నీ కూడా తగ్గిపోయి మన ముఖం అనేది ఇలా ఫేర్గా రావడానికి దాదాపుగా 10 నుంచి 15 రోజుల సమయం పడుతుంది. ఏది కూడా వెంటనే రిజల్ట్ చూపించదు. సో మీరు రోజు ఇలా ఫేషియల్ ప్యాక్ చేయండి, తప్పకుండా మీకు మంచి నిగారింపు, కళ్ళ కింద ఉన్న నలుపు, అంతేకాకుండా ఎరుపు మచ్చలు, మొటిమలు, ముడతలు అన్నీ కూడా ఈ ముల్లంగితో మీకు బాగు చేయబడుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.